Chandrababu తొందరపడి పప్పులో కాలేశారు అంటున్నారు. త్వరగా రెండు అభ్యర్థులు, రెండు నియోజకవర్గాలకు సంబంధించి అభ్యర్థులను ఎప్పుడైతే ప్రకటించేశారో అది ఆయన వేసిన అతిపెద్ద రాంగ్ స్టెప్ అనేది కొంతమంది విశ్లేషకులు చెబుతున్నమాట. అంతేకాదు, అది వైసీపీకి వరాన్ని ఇచ్చినట్టు అవుతుంది అనేది. ఎందుకు అంటే ఫర్ ఎగ్జాంపుల్ మండపేటలో చూసుకుంటే కనుక కాపు సామాజిక వర్గం దాదాపుగా అక్కడ Janasena అభ్యర్థిగా అనుకున్న, మొన్నటి వరకు అనుకున్న, లేదంటే Janasena నాయకుడిగా ఉన్న లీలా కృష్ణకి సపోర్టుగా ఉన్నారు. దాదాపుగా ఒక ముప్పై ఐదు వేల నుంచి నలభై నలభై ఐదు వేల వరకు ఓటింగ్ ఉంటుంది. నలభై నలభై ఐదు వేల ఓటింగ్ ఖచ్చితంగా కాపు సామాజిక వర్గానికి సంబంధించిన ఓటింగ్ మండపేటలో ఉంటుంది. అయితే లాస్ట్ టైమే ముప్పై వేల ఓట్ బ్యాంక్ సంపాదించుకుంది Janasena అక్కడ. ఇప్పుడు ఈసారి కనుక ఆ ఓట్ బ్యాంక్ ఖచ్చితంగా పెరుగుతుంది అనేది బలంగా నమ్ముతుంది Janasena. అయితే అదే తెలుగుదేశం పార్టీ కనుక సపోర్ట్ చేస్తే మంచి టఫ్ పోటీ ఉంటుంది. ఎందుకంటే వైసీపీ కూడా అక్కడ కాపు సామాజిక వర్గానికి సంబంధించిన నాయకుడినే బరిలోకి దింపుతుంది కాబట్టి తోట త్రిమూర్తులు ఖచ్చితంగా ఆ నలభై వేలు ఓటు బ్యాంక్ ఎవరు చీల్చుకుంటారు అనేది కీలకంగా మారి ఉండేది. అలాగే టీడీపీ సపోర్ట్ కూడా ఉండుంటే టీడీపీ Janasena అక్కడ గెలుచుకునే అవకాశం ఉంటుంది సీటు అనేది. కానీ ఇప్పుడు అలా కాకుండా ఎప్పుడైతే టీడీపీ అభ్యర్థిని ప్రకటించేశారో అక్కడ వైసీపీ అభ్యర్థికి ప్లస్ పాయింట్ అవుతుంది అనేది. ఎందుకంటే కాపు సామాజిక వర్గానికి ప్రాధాన్యత ఇవ్వలేదు, కాపులను తొక్కేసే ప్రయత్నం చేశారు. అందుకే కూటమిలో ఉన్న ఖచ్చితంగా కనీసం చెప్పకుండా అభ్యర్థిని ప్రకటించేశారనే ప్రచారం ఇప్పుడు వైసీపీ చేసుకునేందుకు అవకాశం వచ్చింది. ఆ అవకాశం తెలుగుదేశం పార్టీ ఇచ్చినట్టు అయింది. సో కాపు సామాజిక వర్గం ఓటు బ్యాంకు అక్కడ పార్టీని చూసేయాలా, కాపు నాయకుడిని చూసేయాలి అనేది. పైగా అక్కడ తోట త్రిమూర్తులు చాలా బలమైన కాపు నాయకుడు. ఇంతకుముందు మొన్నటి వరకు రామచంద్రపురంలో ఉన్న అక్కడ కూడా చక్రం తిప్పిన వ్యక్తి, గతంలో ప్రజారాజ్యంలో పనిచేశారు, టీడీపీలో పనిచేశారు, వైసీపీలో పనిచేస్తున్నారు. సో అటువంటి నాయకుడు, బలమైన నాయకుడు ఉన్నప్పుడు ఖచ్చితంగా కాపు ఓట్ బ్యాంక్ గనక అటే వెళ్తుంది కానీ ఇటు రాదు. అదే గనక జరిగితే ఒక పక్క టీడీపీ అభ్యర్థిని ఆల్రెడీ ప్రకటించేసుకున్నారు కాబట్టి టీడీపీ Janasena మధ్య ఇప్పుడు అతిపెద్ద టఫ్ పోటీ జరుగుతుంది. కాపు సామాజిక వర్గం ఓటు బ్యాంక్ కనుక తోట త్రిమూర్తుల వైపు వెళితే ఖచ్చితంగా Chandrababu నాయుడు గారు తీసుకున్నది రాంగ్ స్టెప్ అని అర్థం అవుతుంది. వరుసగా గెలుచుకుంటూ వచ్చిన వ్యక్తి రేపొద్దున ఓటమి పాలవుతారు అనేది కొంతమంది విశ్లేషకులు చెబుతున్నమాట. మరి ఏ జరుగుద్దో చూద్దాం.